Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
గణేష్ చవితిని పురస్కరించుకుని ఉచితంగా మట్టి వినాయకుల పంపిణీ. గత ఏడు సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్న దత్తసాయి యాజమాన్యం నిర్మల్ జిల్లా భైంసా పట్టణానికి చెందిన దత్తసాయి హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ విజయానంద్ మరియు డాక్టర్ వర్ష సంతోష్ కుమార్ ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టు పలువురు పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకుడిని తయారు చేసి స్వచ్ఛందంగా ఇస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుత కాలంలో ఆయిల్ పెయింటింగ్ ఉపయోగించడం వల్ల పర్యావరణం దెబ్బతింటుందని, మళ్లీ వాటిని తీసుకువెళ్లి చెరువులో నిమజ్జనోత్సవం చేయడం వల్ల అక్కడికి వెళ్లి పశువుల నీరు తాగి చనిపోవడం జరుగుతుందని, అలాగే మత్స్యకారులకు చేపలకు ఇబ్బందికరంగా మారుతుందని పర్యావరణ పరిరక్షణలో భాగంగా తమ వంతుగా బాధ్యతను కొనసాగిస్తున్నట్టు తెలిపారు. హిందూ సాంప్రదాయం ప్రకారం భావితరాలకు మట్టి వినాయకుడి యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూనే వెయ్యి విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్టు తెలిపారు. డాక్టర్ విజయ్ ఆనంద్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా తమ వంతు కృషి చేస్తున్నట్టు పేర్కొన్నారు. గత ఏడు సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నామని, రాబోయే రోజుల్లో మరెన్నో సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని, ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడిని తయారు చేసి పూజించాలని తెలిపారు. దీనివల్ల పర్యావరణ పరిరక్షణ జరుగుతుందని, దీనిని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడిని పూజించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నాగేష్ మరియు సుదర్శన్ పటేల్, దత్తసాయి హాస్పిటల్ యాజమాన్యం, మిత్ర బృందం, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
कामना पूर्ती जय देव जय देव. लंबोदर पीतांबर फणिवर वंदना, सरल सोंड वक्र तुंड त्रिनयना, सदना संकष्टी पावावे निर्वाणी रक्षावे सुरवर वंदना. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती ओ श्री मंगलमूर्ती, दर्शन मात्रे मान स्वामी मात्रे मान कामना. बोलो गजानन महाराज की. गणपति बाप्पा, गणपति बाप्पा. एक दो तीन चार, एक दो तीन.
అందరి ఫోటోలు తీయండి.
మంచిగా డిజైన్ మంచిగా అయిపోతుంది మట్టి ఇంకా.
అరే మూడు తీసుకోండి వాళ్ళు.
ముందుగా వినాయక చవితి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గత ఏడు సంవత్సరాల నుంచి నిర్వి విఘ్నంగా మన దత్తసాయి హాస్పిటల్ యజమాన్యం అయినటువంటి డాక్టర్ విజయానంద్ గారు మరియు డాక్టర్ వర్ష మేడం వీళ్ళిద్దరు కలిసి పర్యావరణాన్ని పరిరక్షించడానికి, మన హిందూ ధర్మం యొక్క సంస్కృతిని ముందు తరాలకు తెలియజేయడానికి మన విజయానంద్ డాక్టర్ గారు ప్రతి సంవత్సరము వెయ్యి మట్టి గణపతులను వితరణ చేయడం జరుగుతున్నది. అందులోనే భాగంగా ఈరోజు కూడా వారు తమ దత్తసాయి కొత్త హాస్పిటల్ ముందు ఈ వితరణ కార్యక్రమానికి చేస్తున్నారు. కాబట్టి వీళ్లకు, వీళ్ళ యజమాన్యానికి అందరికీ మా మరాఠా సంఘ్ తరపున మరియు ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ప్రజలందరికీ.
శేఖర్ ఇట్రా.
గత ఏడు సంవత్సరాల నుంచి శ్రీ దత్తసాయి హాస్పిటల్ తరపున మనము మట్టి వినాయకుల్ని వితరణ చేస్తున్నాము. దీనికి ముఖ్య కారణము మా సోదరుడైనటువంటి సంతోషానంద్ జాదవ్ గారు. అతను తీసుకునే కార్యము నిర్విఘ్నంగా గత ఏడు సంవత్సరాల నుంచి జరుగుతున్నది. ఇది ఒక మంచి కార్యక్రమంగా మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని చూసి పట్టణంలో చాలా మంది మట్టి విగ్రహాలను మట్టి విగ్రహాలను ఈ పట్టణంలో అందరూ కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఇది మంచి పరిణామం. ఎందుకంటే మన మట్టి వినాయకులను వాడడం అనేది మన సంస్కృతిలో భాగము. ఈ సంస్కృతిని మన ముందు తరాలకు ఇలాగే కొనసాగిస్తూ మరియు పర్యావరణానికి పర్యావరణం పర్యావరణానికి మనం మంచి చేసే విధంగా ఈ యొక్క పండుగను జరుపుకోవాలని ఈ సందర్భంగా కోరుచున్నాను. మరియు ఇట్లాంటి కార్యక్రమాలు ప్రజలలో వెళ్ళి వెళ్ళి తర్వాత ప్రజలందరూ కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని వదిలి మట్టి వినాయకులను వాడాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈలో ఈ యొక్క ఏడు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము. ఈ చాలా మందికి ఇప్పుడు మట్టి విగ్రహాలు వాడే అనే ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన వచ్చినందుకు నేను బాగా సంతోషిస్తున్నాము. మరియు మిగతా పట్టణంలో ఉన్న పుర బంధువులు కానివ్వండి, హిందూ బంధువులు కూడా కొందరు ఇట్లాంటి మట్టి విగ్రహాలను వితరణ చేస్తున్నారు. వాళ్ళకి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరొకసారి అందరికీ కూడా శ్రీ దత్తసాయి యాజమాన్యం తరపున, మా కుటుంబ సభ్యుల తరపున మరియు అందరి ప్రజలందరి తరపున నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
సంతోష్ అండ్ విజయానంద్ బ్రదర్స్కి ధన్యవాదాలు చెప్పాలి. మరి ఎందుకంటే వాళ్ళు ఈరోజు నేటి తరానికి స్ఫూర్తి నిలిచారు. వారికి అన్ని రకాలుగా ప్రోత్సహిస్తున్న విజయ డాక్టర్ విజయానంద్ గారి శ్రీమతి గారు వర్ష మేడం గారు వారికి సపోర్ట్ చేస్తూ సమాజంలో వాతావరణ కాలుష్యం నివారించడానికి, నీటి కారణం నివారించడానికి ఈరోజు గత ఏడు సంవత్సరాల నుంచి వేలాది గణపతులను వితరణ చేసి వీరికి స్ఫూర్తి తీసుకొని ఈరోజు తాలూకా లెవెల్లో కూడా ప్రతి ఒక్క హిందూ సోదరులు కూడా తన వంతు తను కొన్ని గణపతులను వితరణ చేయాలనే ఉద్దేశంతో దాదాపు వేలాది మన గణపతులను మనం వితరణ చేయడం జరిగింది. దీని దీని మూలంగా మన సమాజంలో అదే అన్ని రకాల మార్పు వస్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి దాతలు ముందుకొచ్చి ప్రజలలో మంచి చైతన్యం తీసుకొచ్చి మట్టి గణపతి ఎందుకు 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 పెట్టాలి, దానివల్ల లాభాలు ఏంటి, పెట్టకుండా నష్టం ఏంటి, ఇవన్నీ వివరించి సమాజంలో మంచి మార్పు తీసుకురావాలి. మన హిందూ సంస్కృతిని ఉట్టిపడే విధంగా డాక్టర్ విజయానంద్ గారు శిశు మందిర్లో శ్రీ సరస్వతి శిశు మందిర్లో చదివి ఈరోజు సమాజంలో మంచి స్ఫూర్తిగా నిలిచి ఆదర్శం చేస్తున్న వారికి ధన్యవాదాలు. వారి ఫ్యామిలీకి, వారి వారి నాన్నగారు మా మిత్రులు, నా క్లాస్మేట్ కూడా శివాజీ గారికి వారికి నమస్కారం చేస్తూ ఈ వారికి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్న వారి మిత్ర బృందానికి ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో భైంసాపట్టణంలో ప్రతి ఇంట్లో కూడా ఒక ఇంట్లో కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ప్యారిస్ విగ్రహం లేకుండా మన మట్టి వినాయక విగ్రహాలు ప్రతిష్ఠిస్తూ ఫ్యూచర్లో కూడా విధి విధిలో కూడా పెద్ద పెద్ద గణపతి కూడా ఈ రోజుల్లో మట్టితో తయారు చేసిన ఎంతో అందంగా ఉన్నాయి. దాన్ని నేటి యువకులు స్ఫూర్తి తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. స్పెషల్గా ఆ దంపతులకు నమస్కారం చేస్తూ ముగిస్తాను. జై హింద్, జై భారత్.
नमस्कार। पिछले सात साल से हम ये मिट्टी का गणपति डिस्ट्रीब्यूट करने का प्रोग्राम कर रहे हैं। आज ये सातवां साल है। इसका कारण ये है कि हमें जो पर्यावरण में जीव जंतु है उसकी सुरक्षा करना है। जब हम प्लास्टर ऑफ पेरिस गणपति पानी में डालते हैं, जो पानी में जो जीव है, जंतु है, जो मछली है, उनको वो उससे वजह से हार्मफुल हो रहे हैं। जो उसमें केमिकल्स होते हैं वो जीवों को तकलीफ है। जैसे हम पृथ्वी पर वो रहते हैं, पानी में भी जीवों का हमें उनकी रक्षा करनी चाहिए। इसलिए ये मिट्टी का गणपति हम बना रहे हैं, क्योंकि ये मिट्टी से बन रहा है, आखिर में मिट्टी में ही मिल जाना है। इसकी वजह से ये पूरा सेफ रह रहा है। इसलिए ये हमारा मुख्य उद्देश्य है। Thank you.